ఒకసారి కనులకు కనిపించవా, నీ ముద్దులొలుకు మోమును చూపించవా. ఒకసారి కనులకు కనిపించవా, నీ ముద్దులొలుకు మోమును చూపించవా. దయగనలేవా నీ దర్శనమియవా, దయగనలేవా నీ దర్శనమియవా. ఒకసారి అరరరరే, ఒకసారి అరరరే, ఒకసారి కనులకు కనిపించవా, నీ ముద్దులొలుకు మోమును చూపించవా. ఒకసారి కనులకు కనిపించవా. అండపిండ బ్రహ్మాండము నిండి మాకెందుకో కనుమరుగైనావమ్మా. అండపిండ బ్రహ్మాండము నిండి మాకెందుకో కనుమరుగైనావమ్మా. దయగనలేవా నీ దర్శనమియవా, దయగనలేవా నీ దర్శనమియవా. ఒకసారి అర్రర్రర్రే, ఒకసారి అర్రర్రర్రే, ఒకసారి కనులకు కనిపించవా, నీ ముద్దులొలుకు మోమును చూపించవా. ఒకసారి కనులకు కనిపించవా. కలయో నిజమో వైష్ణవమాయో, కలికి సైన్యముతో దిగి వచ్చినావమ్మా. కలయో నిజమో వైష్ణవమాయో, కలికి సైన్యముతో దిగి వచ్చినావమ్మా. తాళలేనమ్మా తరింపగరావా, తాళలేనమ్మా తరింపగరావా. ఒకసారి అరరరరే, ఒకసారి అరరరరే, ఒకసారి కనులకు కనిపించవా, నీ ముద్దులొలుకు మోమును చూపించవా. ఒకసారి కనులకు కనిపించవా. కనగన రుచి మీ సుందర రూపము, పరమ పవిత్రము నీ దివ్య చరణము. కనగన రుచి మీ సుందర రూపము, పరమ పవిత్రము నీ దివ్య చరణము. కాంచగలిగిన మా జన్మ ధన్యము, కాంచగలిగిన మా జన్మ ధన్యము. ఒకసారి అరరరరే, ఒకసారి అరరరే, ఒకసారి కనులకు కనిపించవా, నీ ముద్దులొలుకు మోమును చూపించవా. ఒకసారి కనులకు కనిపించవా.
నా ఆధారము నీవేనమ్మా, నా సర్వము నీకంకితమమ్మా. నా ఆధారము నీవేనమ్మా, నా సర్వము నీకంకితమమ్మా. తాళలేనమ్మా తరింపగరావా, తాళలేనమ్మా తరింపగరావా. ఒకసారి అరెరెరెరే, ఒకసారి అరెరెరెరే, ఒకసారి కనులకు కనిపించవా, నీ ముద్దులలుపు మోమును చూపించవా. ఒకసారి కనులకు కనిపించవా, నీ ముద్దులలుపు మోమును చూపించవా, నీ ముద్దులలుపు మోమును చూపించవా, నీ ముద్దులలుపు మోమును చూపించవా.